శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటది అనమాట మొత్తము. ఇది ఇంకొక శారీ డిజైన్ అండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. Just only sixty five rupees మాత్రమే పడుతుందండి. అండ్ మనకి శారీ అంతా కూడా చాలా స్మూత్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటది, ఫైవ్ థర్టీ ఉంటదండి. సెవెంటీ ఫైవ్ రూపీస్ మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ కలిపి ఒక బండల్ అయితే వస్తుంది, only for seventy five rupees. ఇట్లా మీకు లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. బండల్ కూడా మీకు ఒక్కసారి చూపిస్తున్నాను. ట్వంటీ ఫైవ్ పీసెస్ ఇట్లా బండల్ అయితే వస్తుంది. Just only eighty five rupees అయితే పడుతుందండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. Just only ninety rupees fancy variety అండి. ఇది కూడా just only one nought five rupees అండి, కేవలం నూట ఐదు రూపాయలు. ఎంత బాగున్నాయి చూడండి. రేయాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ వచ్చేసింది ఈ విధంగా. ఇవన్నీ వన్ ట్వంటీ రూపీస్లో డిజైన్స్. శారీ మొత్తం కూడా ఈ విధంగా ప్రింట్, లీఫ్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. ఇది మీకు వన్ ఫార్టీ రూపీస్ పడతాయండి. With blouse just only one sixty rupees. Powder crepe అండి. ఇది with blouse just only two hundred rupees అండి. జారా అన్నమాట. జస్ట్ ఓన్లీ మీకు two hundred rupees with blouse item అయితే వచ్చేస్తుంది. ఈ కాటన్ శారీ చూడండి, జస్ట్ ఓన్లీ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇట్లా మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, క్యాట్లాగ్స్ ఐటమ్స్ అంటన్నమాట. Just only two fifty rupees మాత్రమే. శారీ కూడా ఎంత బాగుందోనండి, చాలా లైట్ వెయిట్ ఉంది. లైట్ వెయిట్ పట్టు item just only four hundred rupees మాత్రమేనండి.